ఒంగోలు జిల్లా తెప్పియాలి మీ చేత ముట్టికి.
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా మహానాడులో, రేపు మళ్ళా వస్తాడు,
మనకు ఈ ఒంగోలు జిల్లా కావాలి. మా వాడికి ఇక్కడ పర్సెంట్ యాభై పర్సెంట్ వేస్తే రాజశేఖర ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ఇచ్చారు. కానీ జగన్ గారు ఎనభై ఐదు కావాలన్నారు, వాడు పర్సెంట్ ఇవ్వలేదు. సరే క్యాన్సిల్ చేయించాను, అది నెల్లూరు జిల్లాకి ఇచ్చారు. ఆడిపోయి ఒక వారం పోతే పోతే మరుసటి రోజు వచ్చాం, కంపౌండ్ తీసుకుపోతే వాళ్ళు లెక్క చేయలే.
ఛార్జీలకు సరిపోతుంది.
వాళ్ళు ఏమన్నారంటే వారం ఉండండి షష్టు చేసి మీకు ఇస్తామన్నారు. అదే ఒంగోలు అయితే పది నిమిషాలు తెప్పిస్తారు మీరు లాంటి వాళ్ళు చెప్పుకుంటే. అది మాకు వచ్చే తెప్పులు మాకు ఈ జిల్లా తెప్పింది.
తప్పకుండా తప్పకుండా పని నెంబర్ నోట్ చేసుకో. నాది బాధ్యత. గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లో నీకు పెన్షన్ ఇప్పించేది, మనోడు సర్టిఫికేట్ ఇప్పించేది.
పని
అది నా కొడుకు వికలాంగుడు కావాలి,
ఓకేనా? ఓకే ఓకే తప్పకుండా అన్నయ్యా.
ఫోన్ నెంబర్ అంటే నోట్ చేసుకో.
నాకు వాడికి అవసరం. అది మనకి జిల్లా కావాలి మెయిన్ పాయింట్.
ఓకే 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 తప్పకుండా తప్పకుండా బాబు గారు చెప్పాడు, మన లోకేష్ బాబు చెప్పాడు, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే కందుకూరుని ప్రకాశం జిల్లాలో కలుపుతానని.
అదే సార్.
అది ఓకేనా?
నెంబర్.